ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే అపూర్వ అంటుంది భూమితోని ఫోన్లో, ఒకసారి నీతో మాట్లాడాలి, ఇంటికి రా అనగానే అప్పుడు భూమి మన మధ్య నేరుగా మాట్లాడుకోవడానికి ఏముంది అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు అపూర్వ ఇంటికి వస్తే తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పి భూమి ఇంటికి వస్తుంది. ఇక భూమి ఇంటికి రాగానే ఇక శరత్చంద్ర దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక శరత్చంద్ర కూడా చాలా పాజిటివ్గా ఆయుష్మాన్ బాబా అని చెప్పి దీవిస్తారు. ఇక దూరంగా చూస్తూ ఉంటుంది కోపంగా అపూర్వ. శరత్చంద్ర అడుగుతారు, చెప్పమ్మా నీకేం కావాలి చెప్పు, ఏం అడిగినా ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక చెప్తుంది భూమి, శారదా గారిని ఆవిడ భర్త అయిన కృష్ణప్రసాద్ గారిని ఇద్దరిని కలిసి ఉండేలాగా అవకాశం ఇవ్వండి అని చెప్పి అనగానే శరత్చంద్ర షాక్ అవుతారు. అపూర్వ కోపంతోని ఏయ్ ఇట్రావే అని చెప్పి భూమి చేపట్టుకొని లాగుతుంది. ఇందుకేనా మా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు నిన్ను అని చెప్పి భూమిని చంప మీద కొట్టబోతున్న టైంకి కరెక్ట్గా శరత్చంద్ర వచ్చి అపూర్వ చేపట్టుకొని ఆపుతారు. ఇక అపూర్వ షాక్ అవుతుంది. ఇక భూమి ఇంత డేర్గా శారదా కృష్ణప్రసాద్ ఇద్దరూ కలిసి ఉండేలాగా అవకాశం అడిగేసరికి ఇక కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చాలా సంతోషిస్తూ ఉంటుంది.